Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయవ అధ్యాయము రెండవ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ స్థలము అంటే పరిశుద్ధపరచబడిన స్థలము ఏదంటే దేవుడు కొలువై ఉన్న స్థలమే పరిశుద్ధ స్థలము. ఈ రోజున నువ్వు మందిరానికి వెళ్తున్నావేమో, నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకో, నీ మనసుని పరిశుద్ధపరచుకో. నీ హృదయమే దేవుని ఆలయము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ హృదయాన్ని నువ్వు పరిశుద్ధపరచుకుని, నీ మనసును నువ్వు మార్చుకుని దేవుని మందిరానికి నువ్వు వెళ్ళినప్పుడు ఆ మందిరం కూడా పరిశుద్ధపరచబడుతుంది. దేవుడున్నాడు ఇక్కడ, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా ప్రవర్తనంతా దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి, నా క్రియలు దేవునికి ఇష్టమైన విధంగా ఉండాలి, నా క్రియలు దేవుని మహింపరిచే విధంగా ఉండాలి అని ఒక తీర్మానం చేసుకున్నప్పుడు, మనం దేవాలయానికి, మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ మ అక్కడ మన ప్రార్థన ఆలకించి మనకి ఏ ఆపదలున్నా, ఏ సమస్యలున్నా దేవుడే సహాయం చేసి మన మొరను దేవుడు విని ప్రతి సమస్య నుంచి, ప్రతి ఆపదల నుంచి దేవుడు రక్షించి కాపాడతాడు. మనల్ని ఆదుకునే తోడుగా, అండగా, గొప్ప రక్షణగా దేవుడు ఉంటాడు. కాబట్టి నీ దేహమే దేవాలయము. నీ దేహంతో నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. నీ దేహాన్ని నువ్వు అపవిత్రపరచుకోకూడదు. నీ హృదయాన్ని మలినం చేసుకోకూడదు. కాబట్టి నీ హృదయంలో ఉన్న ప్రతి మలినాల్ని నువ్వు తొలగించేసుకుని, ప్రతి పాపాన్ని విడిచిపెట్టి దేవాలయానికి, మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు, నీకు అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడు. నీ కుటుంబానికి ఆయన కంచి వేసి ఆయన కాపుదల దయచేస్తాడు. ఆయన నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీ హృదయాలలో పరిశుద్ధత కలిగి దేవుని మందిరానికి వెళ్ళండి. పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో దేవుని స్తుతించి ఆరాధించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యొక్క గొప్ప దీవెనలు పొందుకోండి. దేవుడు ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని దేవుడు తెరిచి వాళ్ళ హృదయాలను పరిశుద్ధపరిచి ఆయన మార్గంలో బలపరిచి దీవించి ఆశీర్వదించి కుటుంబాలు కుటుంబాలుగా ఆయన సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డని దేవుడు వర్ధిల్లింపజేయునుగాక. ఆమెన్. God bless you.